Tirumala శ్రీవారి ఆలయంలో ఆదివారం భాష్యకారుల సాత్తుమొర ఘనంగా జరిగింది. శ్రీ రామానుజుల వారు జన్మించిన వైశాఖ మాస ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా భాష్యకారుల సాత్తుమొర నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం శ్రీ భాష్యకారుల వారిని ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. ఆ తరువాత నడకదారిలోని శ్రీ భాష్యకారుల సన్నిధిలో వైభవంగా అభిషేకం చేపట్టారు. సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారిని ఒక తిరుచుపై, శ్రీ భాష్యకారుల వారిని మరో తిరుచుపై ఆలయ మాడవీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఆలయంలో విమాన ప్రాకారం చుట్టూ ప్రదక్షిణ చేశారు. రాత్రి 7:30 గంటల నుంచి 9:30 గంటల వరకు భాష్యకారుల వారి సన్నిధిలో సాత్తుమొర నిర్వహించారు. ప్రత్యేక ఆభరణాలతో సళ్ళింపు చేపట్టారు. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, ఇతర అధికారులు పాల్గొన్నారు.